రైతు బంధు స్కీమ్ రాక, రైతు ఇన్సూరెన్స్ రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. కేసీఆర్ గారు పెద్ద ఎత్తున దేశంలో పట ఏ రాష్ట్రంలో చేయని రీతిగా ఒక మంచి పద్ధతిని పాస్బుక్ కానీ, రైతుకు చెక్ బుక్ కానీ, ఇన్సూరెన్స్ కానీ స్కీమ్ పెట్టి రైతును ఒక ఆదర్శంగా ఈ కార్యక్రమం చేపట్టాడు. ఇలా దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వాలు గతంలో ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కేసీఆర్ చేసే రైతు బంధు స్కీమ్ను మేము కూడా ఇంప్లిమెంట్ చేస్తామని ఎన్నికలలో వాళ్ళు హామీ ఇవ్వడం జరుగుతుంది. గత డెబ్బై ఏళ్ల నుంచి ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రి పట్టించుకునే రీతిలో కేసీఆర్ పట్టించుకొని రైతులు ఇబ్బంది పడుతున్నారు పాస్బుక్ లేక అని పెద్ద ఎత్తున పాస్బుక్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రైతు బంధు స్కీమ్ ఏర్పాటు చేయడం జరిగింది, ఇన్సూరెన్స్ చేయడం. కొంతమంది విఆర్ఓస్, విఆర్ఓస్ రెవెన్యూ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల రైతులకు పాస్బుక్లు అందలే. నేను ఈరోజు పాలకుర్తి మండలం, కొడకండ్ల మండలం collector, R T O, M R Os, agriculture officers అందరూ కలిసి రివ్యూ చేయడం జరిగింది. రైతు కోఆర్డినేటర్స్ తోటి చాలా దిక్కున విఆర్ఓ, విఆర్ఓలది పొరపాటు ఉన్నది. రైతులు చాలా మంది, కొంతమంది విఆర్ఓలు, విఆర్ఓలు డబ్బులు తీసుకొని కూడా రైతులకు పాస్బుక్ ఇవ్వకుండా మోసం చేసిన వాళ్ళు ఉన్నారు. ఏదన్నా వంక పెట్టి రైతులు ఇబ్బంది పెట్టారు. నేను కలెక్టర్ దృష్టికి తీసుకురావడం జరిగింది. కొంతమంది విఆర్ఓల మీద, విఆర్ఏ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఏది ఏమైనా రెండు ఇరవై రోజుల లోపల ఈ రెండు మండలాలలో ఒక్క పాస్బుక్ లేకుండా క్లియర్ చేసినట్టు నిర్ణయం తీసుకున్నాం. అసైన్మెంట్ ల్యాండ్ కబ్జాలు ఉన్నా వాటికి కూడా పాస్బుక్లు ఇవ్వాలి. ఒక రైతు ఏ కాగితం లేకున్నా, ఏ పేపర్ లేకున్నా కబ్జాలు ఉండి భూమి మీద పొజిషన్ పొజిషన్ ఉంటే అతని పాస్బుక్ ఇచ్చినట్టు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.